శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం దేవీ కాలోత్తరం గురించి పరమేశ్వరుడు పార్వతీదేవికి తత్వం విషయంలో మోక్షం గురించి, మోక్షాన్ని ఏ విధంగా జీవుడు చేరగలడు, పొందగలడు కదా, దాని గురించి చెప్తున్నారు ఇక్కడ. అంతకుముందు రమణ మహర్షి యొక్క శ్లోకం. త్యక్త్వా విషయం బాహ్యం రుద్ధ ప్రాణేన రుద్ధ మనసాంతస్త్వాం ధ్యాయన్ పశ్యతి యోగి ధీధితిమరుణాచల త్వయి మహీయంతే. అంటే పరమాత్మని తెలుసుకోవడానికి ఏం చెయ్యాలి? ఫస్ట్ బుద్ధిని శుద్ధి చేయాలి, అంటే విషయవాసనల్ని వదలాలి. తర్వాత ప్రాణశుద్ధి చేయాలి. ప్రాణశుద్ధి అంటే ఏమిటి ఇక్కడ? ప్రాణానికి ఆలోచనలకి దగ్గర సంబంధం ఉంటుంది కదా, అవునా? అందుకనే ప్రాణాయామం చెయ్యమంటారు. ప్రాణాయామం చేస్తే నాడీ శుద్ధి అక్కడ జరుగుతుంది. అంటే అక్కడ ఇంకా కల్మషాలేవి ఉండవు, అంటే మనస్సు అక్కడ స్థిరపడుతుంది. అందుకోసమే ప్రాణాయామం అంటే సోహంజపం, అవునా? ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద ధ్యాస. అందుకని కృష్ణయ్య చెప్పారు, సమంకాయం శిరోగ్రీవం ధారయన్ అచల స్థిరం సంప్రేక్షనాసికాగ్రం స్వం దిశశ్చానవలోకయన్. అప్పుడు మనస్సు శాంతిస్తుందన్నమాట. సరే, ఇప్పుడు మనం పరమేశ్వరుడు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. అంటే బ్రహ్మం గురించి చెప్తున్నారు, పరబ్రహ్మం గురించి. హేతుర్నాస్తి ఫలం నాస్తి నాస్తి కర్మ స్వభావతః అసద్భూతమిదం సర్వం నాస్తి లోకో న లౌకికః నమాం కర్మాణి లిప్యంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స భజ్యతే అన్నారు. అంటే చూసారా, కృష్ణయ్య చెప్పిందే ఈ శ్లోకంలో పరమాత్ముడు చెప్పాడు. అంటే పరమాత్మ స్వయం పరబ్రహ్మ, తన గురించి తను ఎవరైనా తప్పుగా చెప్పుకుంటారా? చెప్పలేరు కదా. అందుకనే భగవద్గీతకి ఎన్ని యుగాలు జరిగిపోతున్నా అది అలా ఉంటూనే ఉంటుందన్నమాట. అవునా? ఆత్మయందు హేతువు లేదు అంటే జీవుడికి ఏదో ఒక కారణం, అవునా? కారణం లేకపోతే కర్మ లేదు కదా. ఏదో ఒకటి చెయ్యాలి. దాహం వేసింది మంచినీళ్ళు కావాలి, ఆకలేసింది భోజనం కావాలి, అంటే అక్కడ కారణం ఉంది కదా. కానీ పరమాత్మకి ఇవేవీ లేవు అని ఇందులో చెప్తున్నారన్నమాట.
ఆత్మయందువు హేతువు లేదు, ఫలము లేదు. జీవుల స్వభావముననుసరించి జరుగుచున్న కర్మ అనగా వ్యవహారము కూడా లేదు, లోకము లేదు, లౌకికమైన పదార్థము లేదు. ఈ కనిపించుచున్నదంతయును లేనిదిగానే ఉన్నది అన్నారు. అంటే ఏ పదార్థంతో ఒక వస్తువు తయారు చేస్తే ఆ పదార్థంలో ఉన్న అణువులే ఈ వస్తువులో ఉంటాయి కదా. అందుకని ఇక్కడ మనం దేనితో తయారయ్యాం? మనలో ఉన్నది ఏమిటి? పరమాత్మే కదా. పరమాత్మ ద్వారానే ఈ సృష్టి జరిగింది. అలాంటప్పుడు అంతా పరమాత్మతోనే నిండి ఉంది కదా. అంతా నిండి ఉన్నప్పుడు నీలోని కూడా ఉన్నాడు కదా. అది ధనము లభించుటకు కృషి, వ్యాపారము మొదలగునవి హేతువులు. ధనమునకు ఫలము సుఖము. కానీ ధనము కొరకు కానీ సుఖము కొరకు కానీ అందరూ ఒకే విధంగానే పాటుపడరు కదా. తమ పూర్వజన్మ కర్మల వలన ఏర్పడిన స్వభావమును అనుసరించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధముగా పాటుపడుచుంటారు. ఇప్పుడు పూర్వజన్మలో రైతు, ఆ రైతుకి ఎన్నో పొలాలు పుట్టలు, దాని మీదే ఆయన యొక్క అంటే దాని గురించి తెలివే ఆయనకి ఉంది మస్తిష్కంలో. అందుకని నెక్స్ట్ జన్మకి కూడా ఆయన ఏం చేయాలనుకుంటాడు? పొలాలే కొంటాడు ఆయన, అవునా? అలాగే ఒక వ్యాపారి ఉన్నాడు, ఒక శెట్టి. ఆయన వ్యాపారం ఏ ఏ ఎక్కడి నుంచి ఏ ఏ వస్తువులు తీసుకొస్తే ఎలా వ్యాపారం ఇక్కడ మనం చెయ్యొచ్చు, అవునా, ధనాన్ని ఎలా సంపాదించవచ్చు అన్న ఆ వ్యాపారంతో ఉన్న ఆయన మనసుక మళ్ళీ నెక్స్ట్ జన్మ కూడా ఆ వాసనే పుడుతుందన్నమాట. అందుకనే స్వభావాన్ని బట్టి వృత్తి ఉంటుంది అన్నారు ఇక్కడ. వృత్తి, ధనము, సుఖము, మానవులు, పశువులు మొదలుగా గల అన్ని విషయములను ఒక్క ఆత్మరూపముగా చూచువానికి దీనికి ఇది హేతువు, దీనికి ఇది ఫలము అను భేదమే గోచరించదు. అంటే అక్కడ చెట్టును చూసినా, పుట్టను చూసినా, పొలాన్ని చూసినా, వృక్షాన్ని చూసినా, మానవుని చూసినా, జంతువుని చూసినా అందులో పరమాత్మని దర్శించగలిగితే అవునా, అప్పుడు ఇంకా ఆయనకి అందులో భేదం అనేది కనిపించదు. యోమాం పశ్యతి సర్వత్రా సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి న చ మే న ప్రణశ్యతి అని చెప్పారు గీతలు. అంటే ఎవరు నన్ను అన్నిటా చూస్తూ అంతటా చూస్తూ ఉంటారో వాళ్ళకి నేను, వాళ్లకు నాకు కూడా అంతా కనబడతారు, వాళ్ళు కూడా అంతటా నాకు కనబడతారు అన్నారు. అంటే మన పరమాత్మని చూడగలిగే శక్తి ఉంటే, ఆ యొక్క జ్ఞానం కలిగితే అంతటా పరమాత్మ నన్ను రక్షిస్తాడు అనే ధైర్యం ఉంటుందన్నమాట. అది చిన్నపిల్లలు బొమ్మలు తెచ్చుకొని వీరు వధువరులు, వారు పిల్ల తల్లిదండ్రులు, వీరు పసివాని తల్లిదండ్రులు అని చెప్పుకొనుచు పెండ్లి జరుగుతున్నప్పుడు మనకు ఆ భేదములన్నీ మనస్సునకు ఎట్లు పట్టవో. వాళ్ళు పెళ్లి చేసుకుంటారు కదా, బొమ్మలాట అన్నమాట. వీళ్ళిద్దరూ పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు వీళ్ళు, పెళ్లి కొడుకు తల్లిదండ్రులు వాళ్ళు, అవునా, వాళ్ళ యొక్క పిల్లలు, ఇవన్నీ బొమ్మలాటలో పిల్లలకి అది నిజం, వాళ్ళు నిజంగానే అందులో మమేకమైపోతారు. కానీ చూస్తున్న మనకి పెద్దవాళ్ళకి ఆ బొమ్మలాటలు ఆడుకుంటున్నారులే అంటాం, వాటి గురించి ఏమైనా పట్టించుకుంటామా? అలాంటిదే ఈ సృష్టి. జ్ఞానికి ఈ ప్రపంచమంతా కూడా మిథ్యా అంటారు. అంటే పిల్లలకి ఆట బొమ్మ, ఆ బొమ్మలాట ఎలాగో జ్ఞానికి కూడా ఇది బొమ్మలాటగానే చూస్తారన్నమాట. అట్లే జ్ఞానికి కూడా లోక వ్యవహారములోని భేదములు ఏవియు మనస్సుకు పట్టవు. స్వప్నంలో చూచిన ప్రపంచ వ్యవహారమంతయు మనకు ఎట్లు అసత్యముగా తోచును, అట్లే జ్ఞానికి ఈ లోకము ఇందలి వ్యవహారము సర్వమును అసత్యముగానే తోచును. నిరాలంబమిదం సర్వం నిరాలంబ ప్రకాశితం నిరాలంబమిదం కృత్వా నిరాలంబో భవిష్యతి అన్నారు. అంటే ఆలంబనముగా ఆధారం కదా, ఏదైనా ఒకటి పట్టుకోవాలంటే ఆలంబం కావాలి. తీగకి పందిరి ఆలంబన కదా, అలాగా ఒక వస్తువుకి ఏదో ఒక ఆలంబన ఉంటుంది. ఇక్కడ సృష్టిలో దేనికి ఆధారము లేదు అంటే దేనికి ఆధారము లేదో అది నిరాలంబము, దానికి ఏ ఆధారం లేదు. సృష్టిని పరమాత్మ సృష్టించడానికి దేన్ని ఆధారంగా చేసుకున్నారు అంటే మాయ. ఆయన ఆధారం చేసుకోలేదు, మాయే తను సృష్టి చేయాలి అనుకుంటే పరమాత్మ యొక్క సహకారం కావాలి కదా. అలా అనమాట. కనిపించుతున్న ఈ జగత్తు అంతయు నిరాలంబము అంటే పరమాత్మకి ఏ విధంగా ఆలంబన లేదో సృష్టికి కూడా ఏది ఆలంబనము లేదు అని చెప్తారన్నమాట. ఈ జగత్తును నిరాలంబమునర్చినచో అంటే మనం చూసే వస్తువుని అక్కడ దేనికి అది ఇది పెద్దది, ఇది చిన్నది, ఇది లావుది, ఇది మంచిది, ఇది గొప్పది, అది చెడ్డది అనే యొక్క ఆలోచన లేకపోతే అది నిరాలంబనమే అవుతుందన్నమాట. అవునా? దాంట్లో మనం ఏదో ఒకటి విశ్లేషణ చేసుకుంటే అది మనకి గోచరిస్తుంది. అవునా? అలా అనమాట. అనగా నిరాలంబనమైన దానినిగా గ్రహించినచో అట్లు గ్రహించువాడును నిరాలంబుడే అయిపోతాడు అన్నారు. అంటే చిన్న ఉదాహరణ, బల్లపై పుస్తకం ఉంచినచో పుస్తకమునకు బల్ల ఆధారమగును. అట్లు ఈ జగత్తునకు ఆధారం ఏమున్నది? ఏమీ లేదు కదా. అంటే ఆధారము ఒకవేళ ఉంటే ఇది ఎప్పుడూ కూడా ఇలా నిలిచిపోతుంది, ఆధారము లేకపోతే నశించిపోతుంది. ఇలా బుడగ లాంటిది అనమాట. సముద్రంలో బుడగ, దానికి ఏది ఆధారం? సముద్రమే. సముద్రానికి ఏమిటి ఆధారము అంటే ఏమీ లేదు కదా.
స్వప్నములో ప్రపంచమును చూచుచున్నాము, దానికి ఏది ఆధారము అంటే ఎవడు స్వప్నము చూచుచున్నాడో వాడే ఈ ప్రపంచమునకు ఆధారము కదా. వాడు చూడనిది ఆ ప్రపంచమున ఏదియూ ఉండదు. ఇప్పుడు ఒక్కొక్కడు మనం ఒకడు ఉన్నాం, ప్రపంచం అంతా చూడగలుగుతున్నామా? మన సిటీ లేదు, మన వీధి లేదు, మన ఇల్లు, అవునా? కొంచెం బాగా డబ్బు ఉందనుకోండి కొన్ని కొన్ని తీర్థయాత్రలు చేయగలుగుతాం. అలా ప్రపంచాన్నంతా ఎవరైనా చూడగలుగుతున్నారా? లేదు కదా. అలాగే నీ వరకు నీకు ఎంత ఉన్నదో అంతవరకే నీ పరిధి నా? అంటే నీ చూసిన దాన్ని బట్టే ఆధారపడి ఉంటుందన్నమాట. కానీ చూచుచున్నవాడు చేతనుడు, అతనికి ఏమీ కూడా అంటదు. అంటే సాక్షిత్వం ఇక్కడ కదా. దృశ్యముగా చూడబడుచున్న స్వప్న ప్రపంచము అచేతనము. అంటే నేను ఉన్నాను కాబట్టే కల ఉంది. నేనే గాఢ నిద్రలో ఏమైనా ఉన్నాయా? కానీ నేను ఉన్నాను కదా. గాఢ నిద్ర పోయాను అని ఎవరు చెప్తున్నారు అంటే దానికి కూడా సాక్షిత్వం ఉంది. కానీ సాక్షికి ఏమైనా సాక్షిత్వం ఉందా అంటే లేదు, కేవలంలో కలిసిపోతాడు. అలా అన్నమాట. ఇది అర్థం చేసుకోవడం కష్టమే, కానీ తెలివైన వాళ్ళు బాగానే అర్థం చేసుకుంటారు. ఈ ప్రపంచమున కనిపించుచున్న చైతన్యమంతయు చూచుచున్న వానికి సంబంధించినదే కానీ ఆ ప్రపంచమునకు అట్టిదే అయిన మరి ఒక అచేతనమైన అంటే చేతనమైన పదార్థమేది ఆధారముగా లేదు. కావున అది నిరాలంబము. మన ప్రపంచాన్ని మనం చూస్తున్నాం, చూచేవాడిని ఎవరు చూడగలుగుతారో వాడు నిరాలంబుడు అనమాట. అంటే ఆయనకి ఆధారమేమీ అక్కరలేదు, నేను నేనుగానే ఉంటారు. అట్లే వ్యవహారికమైన జగత్తునకు కూడా ఎవరు చూచుచున్నాడో వాని చైతన్యమే ఆలంబనము, కానీ మరి ఒకటి ఏదియును ఆలంబనగా లేదు. నేను ఉంటే కదా ఇదంతా చూస్తాను. సింపుల్గా చెప్పాలి అంటే నేను ఉన్నాను కాబట్టే జగత్తు ఉంది, నేను లేకపోతే జగత్ అనేది లేదు. అంటే నువ్వు నేను చూస్తున్నాను అని భావనతో చూస్తే నీకు రూపము నామము కనపడతాయి. సాక్షిభూతంగా ఉంటే ఏదీ లేదు అని ఇక్కడ సింపుల్గా చెప్పారనమాట. వ్యోమాకారం మహాశూన్యం వ్యాపకం యో న భావయేత్ సంసారీ స భవేల్లోకే బీజకోశ క్రిమిర్యథ అన్నారు.
వ్యోమాకారం మహాశూన్యం వ్యాపకం యో న భావయేత్ సంసారి స భవేల్లోకే బీజకోశ క్రిమిర్యథ అంటే ఆకాశము వలె మహాశూన్యమై అంతటను వ్యాపించి ఉన్న ఆత్మను ఎవడు భావింపడో వాడు విత్తనపు పొరలో నుండి పురుగు వలె సంసారమున చిక్కుకొను అన్నారు. అంటే ఇక్కడ ఏంటి, మోక్షం కోసం ఎవరైతే ఆశిస్తారో వాళ్ళు చెప్తారు కదా, నిరాలంబమైన ఆకాశం ఎలా అంతటా వ్యాపించి ఉందో పరమాత్మని అలాగా ధ్యానించాలన్నమాట బ్రహ్మ పదార్థాన్ని. వ్యోమమనగా ఆకాశము, వ్యోమము యొక్క ఆకారం అంటే ఆకారమును దేనికి గలదో అది వ్యోమాకారము. ఆకాశమునకు ఏ ఆకారము లేదు కదా. ఆకాశానికి ఇలా ఉంటుంది నువ్వేమైనా చెప్పగలవా? చెప్పలేం కదా. అట్లే ఆత్మకును ఆకారము లేదు. అందుకనే అవాంగ్ మానస గోచరుడు. ఆకాశాన్ని మనం ఇలా చూడగలం, దానికి ఒక చిన్న లక్షణం ఉంది, చూడటం. కానీ ఆత్మకు అది కూడా లేదు. అవాంగ్ మానస గోచరం, అది కనపడదు. ఆత్మతో మన అంటే మనస్సు దాన్ని ఊహించలేము, మాటతో చెప్పలేము కదా. అలాంటిది పరమాత్మ. అది ఆకాశం ఎలా అవుతుందని ఇక్కడ చెప్తారనమాట. ఆకాశం ఓన్లీ ఉదాహరణ మాత్రమే, అంటే శూన్యం అంటే పరమాత్మ శూన్యము కాదు అని ఇక్కడ చెప్తారు. అంతవరకే రెండిటికి నీ పోలిక. ఆత్మ నుండి ఆకాశం పుట్టినదని వేదము చెప్పుచుండుటచే ఆత్మాన ఆకాశ సంభూత అన్నారు. ఆత్మ ఆకాశము కన్నా సూక్ష్మము. అంతేకాదు ఆకాశము అచేతనము, ఆత్మ చేతనం. పిల్లలకు పిల్లిని చూపించి పెద్ద పులి అనగా ఈ పుల్లి వలినే ఇంతకంట, అంటే ఈ పిల్లి వలనే ఇంతకంట చాలా పెద్దదిగా ఉంటుంది జంతువు అని చెప్తాం. ఉదాహరణ మాత్రమే అనమాట. సరే, తర్వాత శ్లోకంలో అంటే ఇక్కడ మరి ఇప్పుడు మనం పరమాత్మని ఎలాగా గ్రహించాలి అంటే, ఆత్మ మహాశూన్యమనుటకు మనకు జగత్తునందున్న దృష్టిని మరలించుట కొరకు చెప్పిన మాటయే. అందుకనే అందరూ మెడిటేషన్లోని శూన్యాన్ని చూడమంటారు. అంటే కృష్ణయ్య కూడా ఏం చెప్పారు, ముందు శ్వాస మీద ధ్యాస. శ్వాస అనేది అది ఒక శూన్యమే నిజం చెప్పాలంటే. శ్వాస తీయగా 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 అవి అనాపానసతి అంటారు కదా వాటిని. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు అక్కడ బంద్ అయిపోతాయి, దాన్నే కుంభకం అంటారు. అంటే ఇది ప్రయత్నంతో చేసిన కుంభకం కాదు, ఆటోమేటిక్గా వచ్చిన కుంభకం. ఆ కుంభకం దాన్నే సుషుమ్న అంటే ప్రాణవాయు సుషుమ్నాలోకి వెళుతుంది. ఆజ్ఞాచక్రాన్ని దాటి బ్రహ్మరంధ్రంలోకి ప్రవేశిస్తుంది. అదే బ్రహ్మరంధ్రము అన్నారు అక్కడ. అంటే పరబ్రహ్మని కలుసుకునే అంటే పరబ్రహ్మము అయిపోయే అతన్ని నేను నేను కలిసిపోయే స్థితి అన్నమాట. అలా వస్తుందన్నమాట. మనస్సు చేత భావించుటకు కానీ, అంటే ఆత్మ మాటలతో చెప్పుటకు కానీ మనసు చేత భావించుటకు కానీ వీలులేనిది. జగత్తును చూచుటకు అలవాటు పడిన మనము దాన్ని గ్రహించుటట్లు అంటే ఏది ఏది మనస్సునకు గోచరించుచుండునో అది ఎలా ఆత్మ కాదు, ఆత్మ కాదు, నా ఇతి నేతి నేతి అన్నారు కదా అని తొలగించుట తప్ప వేరొక మార్గము లేదు. మనస్సునకు ఏది తోచినను నామరూపములతోనే కదా తోస్తుంది. ఏ వస్తువునందైనను దాని నామరూపములను తొలగించి భావింప మొదలెడినచో అది శూన్యముగానే తోచును. ఇందాక మనం చెప్పుకున్నాం కదా అలా. అట్లే జగత్తునంతను నామరూపములు లేకుండా భావింపబూనినచో అది మహాశూన్యముగానే తోచును. కానీ ఆ మహాశూన్యము కూడా దృశ్యమే అన్నారు ఇక్కడ. నేను చూసుచున్నాను అని భావన ఇంకా ఉంది కదా, అంటే ఇంకా అక్కడ చిన్న అహం ఉంది కదా. నేను అనే స్పృహ, నేను చూస్తున్నాను. ఆకాశ ధ్యానం అంటే శూన్యం అంటే దాన్ని కూడా దాటాలి అన్నారు ఇక్కడ. ఇంకా దానికి పైన భావించటకు ఏదియూ మిగలదు. కానీ ఎవరు ఆ మహాశూన్యమును చూచుచున్నారో వారు మిగిలే ఉన్నారు కదా, వాడే అతనే ఆత్మ. ఆత్మ మహాశూన్యమనగా మహాశూన్యము ద్వారముగా గుర్తింపబడినదని అర్థం. అంటే ఏమిటి, ఎవరి దగ్గరైనా మనం వెళ్ళాలి, ఎవరింటికైనా మనం వెళ్ళాలి అంటే వాళ్ళ అడ్రస్ తెలుసుకొని ఏవేవో మార్గాలు గమ్యాలు అన్నీ దాటుకుంటూ చెట్టు పుట్ట ఏవో అడ్రస్లు ఉంటాయి కదా, వాటన్నిటి దాటుకుంటూ గేటు వరకు వస్తాం. గేటు దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వస్తాం. కానీ ఆయన తలుపు తెరవాలి కదా. ఆ వచ్చిన ఆయన అంటే ఆయన వరకు ఈ రూట్ అన్నమాట. ఇదే శూన్యం. అదిగో అల్లదిగో అంటే ఆయన కనబడ్డారా? లేదు. కానీ వచ్చేమనే భావన మటుకు అక్కడ ఉంది కదా. దాన్ని ఆ భావనని కూడా లోపలికి వెళ్ళి అతను తలుపు తీస్తే వెళ్ళిపోయాక ఇంకా భావన అక్కడే ఉంది. వచ్చేసాం కదా ఆల్రెడీ. ఇంకా మళ్ళీ అడ్రస్లు అవి ఇవి కనుక్కుంటూ ఉంటామా? మెదడులో పెట్టుకోం కదా. అందుకని కోరికలన్నింటినీ నేతి నేతి, ఇది నేను కాదు, ఇది నేను కాదు, ఇది నేను కాదు అని తీసుకుంటూ వెళితే నేను నేనులో కలిసిపోయాక ఇంకా నేను అనేది ఇంకా ఎక్కడ ఉంది కదా. అక్కడ సాక్షిత్వం కూడా లేదు. మనకు తెలియడం కోసము సాక్షిత్వం అనే పేరు ఇక్కడ పెట్టారు, లేకపోతే అది కూడా ఉండదన్నమాట. అది గుర్తింపదగినదని అర్థము. పిల్లవానికి తండ్రి దూరముగా ఉన్న గ్రామమును చూపుచూ ఆ కనిపించుచున్న చెట్టే మన ఊరు అని చెప్పుట ఎట్టిదో ఇదిను అట్టిదే. జగత్తునందలి నామరూపములను వదిలి దానిని మహాశూన్యముగా చూడగలిగిన వానికి ఆ ప్రయత్నముననే అంటే అప్రయత్నముననే అంటే ఆ ప్రయత్నంలోనే ఏదైనా చెప్పుకోవచ్చు. ఇంకా కొంచెం ముందుకు సాగినచో ఆత్మస్వరూపము అనుభవమునకు వచ్చుననుటయే ఇందు అభీష్టము. కానీ ఆత్మ కేవలము శూన్యమని చెప్పుట తాత్పర్యము కాదు. మన యందు నేను నేను అని నిరంతరము సకల సాక్షియై వెలుగుచున్న ఆత్మ శూన్యమగుట శృతికి యుక్తికి అనుభవమునకు విరుద్ధము అన్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. తర్వాత చెప్తున్నారు, సర్వయోనీషు సర్వస్య మహత్క్లేశం పునః పునః సర్వక్లేశం పరిత్యక్తుం మహాశూన్యం విచింతయేత్ అన్నారు. ఇక్కడ ఏమని చెప్పారు? సకల జన్మల యందును ప్రతి ప్రాణికి మహాక్లేశం అన్నారు ఇక్కడ కదా. మహాక్లేశం పెద్ద కష్టము కలుగుచున్నది. ఏమిటా కష్టం అంటే ఈ క్లేశమునంతను తొలగించుకొనుటకు మహాశూన్యమును గూర్చి భావించవలెను. ఏమిటా మహా కష్టం అంటే జన్మ జన్మ అని కృష్ణయ్య అదే చెప్పారు కదా, జన్మ జరా దుఃఖం ద్వేషం దుఃఖాన దోష దర్శనం అన్నారు కదా. అంటే బాల్యం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి, మళ్ళీ ఇలా మళ్ళీ ధీరస్తత్ర ముహ్యతే. ఎందుకంటే ధీరుడైన వాడు అంటే బుద్ధి అయినవాడు, లేదు జ్ఞాని అయినవాడు వీటి దేనికోసం ఇంకా భయపడడు. ఏమిటంటే మోక్ష మార్గం తెలుసుకున్న వానికనమాట. ఇవన్నీ క్లేశాలు అని చెప్పారు. జన్మ జరావ్యాధి దుఃఖం దోషానుదర్శనం అని కృష్ణయ్య చెప్పారు కదా. దేవతలు, మనుష్యులు, జంతువులు మొదలుగా ఎన్నో జన్మలు గలవు. ప్రతి ప్రాణియు ఈ జన్మలను ఎప్పుడో ఒకప్పుడు పొందుచు ప్రతి జన్మ ఎందును గర్భవాస క్లేశము, మరణవేదన మాత్రమే కాక మాటి మాటికి నీ ఎన్నో దుఃఖాలు పొందుతూనే ఉన్నాడు. మనిషికి చూడండి, ఉదయం లేచిన దగ్గర నుంచి దుఃఖం ఈ రోజుతో అయిపోయింది అని అనుకునేసరికి మళ్ళీ రేపొద్దున ఇంకో ఏది మీద పడుతుందో మనకి తెలియదు కదా. ప్రతి నిమిషం ప్రవాహంలో అలలులాగా అవునా వస్తూనే ఉన్నాయి. ఈ దుఃఖమంతయును పోవలనచో నేను నాది అను అహంకార మమకారములను త్యజించవలయును. జగత్తను నామరూపాత్మక గ్రహించుచున్నంత వరకును అవి పోవు. జగత్తను నామరూపరహితముగా మహాశూన్యముగా భావించినచో అవి తొలగిపోవును. మనకి ఈ దేవీ కాలోత్తరంలోని మనకి కావలసిన సబ్జెక్ట్ అంతా అంటే మనకి ఏ ఏ క్వశ్చన్స్ ఉన్నాయో అన్నిటికీ ఇక్కడ మీకు ఆన్సర్ లభిస్తుందన్నమాట. అవునా? అంటే మృత్యు జన్మకి ఏది కారణం అంటే కర్మ అంటారు. మరి కర్మకి ఏది కారణం అంటే మళ్ళీ కర్మే <laughs> కదా. మళ్ళీ కర్మ తొలగిపోతే ఇంకా జన్మ లేదా అంటే వాసనాక్షయం అక్కడ అయిపోవాలి కంప్లీట్. అంటే ఇక్కడ ఏం చెప్పారు?
జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, వేయించిన విత్తనాల్లాగా అయిపోవాలన్నమాట. అది మళ్ళీ మనం భూమిలో వేస్తే ఏమైనా చెట్టు మొలుస్తుందా? వేయించిన చెట్టుకి ఇంకా చిగురించే ఛాన్స్ లేదు. అలాగా మన కోరికలు వేయించిన విత్తనాల్లా ఉంటే, అంటే ఆకలి వేసింది, దానికి ఏదో ఒక భోజనం, దానివల్ల నీకేం ప్రమాదం లేదు, శరీర పోషణార్థం భోజనం కదా, అలా బతకాలి అని చెప్తారు. అవి తొలగి పిమ్మట ఆత్మసాక్షాత్కరించును. అప్పుడు జన్మ మరణ ప్రవాహ రూపమైన సంసార క్లేశము నుండి విముక్తి కలుగును. ఎప్పుడు నేను నాదే అనే అహంకారము పోతే, అవునా? అంటే జగత్తు కూడా నామరూపరహితముగా అయిపోవాలి, అనగా పునర్జన్మ ఉండదు. జ్ఞానోత్పత్తి నిమిత్తం క్రియాచర్య ప్రకీర్తితా యోగం సాలంబనం త్యక్త్వా నిష్ప్రపంచం విచింతయేత్ అన్నారు. అంటే జ్ఞానోత్పత్తి నిమిత్తం తు క్రియాచర్య ప్రకీర్తితా యోగం సాలంబనం త్యక్త్వా నిష్ప్రపంచం విచింతయేత్. జ్ఞానము కలుగుట కొరకు యజ్ఞయాగాది క్రియలు పితృసేవాది చర్యలు వేదములచే విధింపబడి ఉన్నవి కదా. ఫలాపేక్షతో దేవతామూర్తులు ఆలంబనముగా కొనసాగించి యోగమును విడిచిపెట్టి ప్రపంచరహితమైన ఆత్మను భావింపవలయును అన్నారు. అంటే ఇక్కడ ఏంటి అన్ని అంటే ఇక్కడ కృష్ణయ్య కూడా చెప్పాడు, అధైతత అసక్తోస్తి. కర్మలన్నీ ఒకవేళ యజ్ఞయాగాలు కర్మలు ఇవన్నీ నువ్వు చేయలేకపోతే సర్వకర్మల్ని ఈశ్వరార్పణం బుద్ధితో చేస్తే నీకు కర్మఫలము పడదు అంటారన్నమాట. యోగమును విడిచిపోయి ప్రపంచరహితముగా ఆత్మను భావించవలయను అన్నారు. మనం కిందటి సార్లోనే చెప్పుకున్నాం, ఏ ఏ దేవతల్ని పూజిస్తే ఆ లోకాలకే వెళతారు అంటే లోకము అనగానే ఇక్కడ దేవతలకి కూడా కొన్ని కొరుకులు ఉన్నాయి కదా, అవునా? ఇంద్రుడికి, చంద్రుడికి, అందరికీ ఎవరికైనా సరే ఏ లోకంలో అయినా సరే అక్కడ ఒక వాసన అనేది ఉంటుంది. వీళ్ళందరూ కూడా అతిగా పుణ్యం చేసుకొని ఈశ్వరార్పణ బుద్ధితో ఇవన్నీ చేస్తే అది జ్ఞానంగా మారుతుందనమాట. ఆ జ్ఞానం నిన్ను బ్రహ్మలోకంలోకి తీసుకెళ్తుంది. అక్కడ మరి బ్రహ్మం మళ్ళీ పరబ్రహ్మం గురించి అంటే ఆ మోక్షం గురించి ఆధ్యాత్మ తత్వాన్ని అక్కడ చెప్పి తనతో పాటు వాళ్ళందరినీ కూడా ముక్తుల్ని చేస్తారనమాట. అది బ్రహ్మలోకం.
పాతాళాశక్తి పర్యంతం సర్వమేతాదభీస్పితం శూన్యాస్త్రేణ చయైర్భగ్నం తే స్మృతా శూన్యవేదినః అన్నారు. చూడండి, పాతాళాశక్తి పర్యంతం సర్వమేతాదభీస్పితం శూన్యాస్త్రేణ చయైర్భగ్నం తే స్మృతా శూన్యవేదినః. అంటే పాతాళము నుండి శక్తి పర్యంతము చాలా ఇష్టముగా కనిపించుచున్న దాన్నంతను ఎవరు శూన్య భావన అను అస్త్రము చేత సంహరించుచున్నారో వారు శూన్యము నెరిగిన వారని చెప్పబడును. ఇక్కడ శూన్యమును కూడా చంపబడిన అంటే ఇక్కడ ఏంటి, నేను అనే అహంకారం, అహంకారాన్ని కూడా అంటే నేను చూస్తున్నాను అనే అహంకారాన్ని అంటే శూన్యాన్ని కూడా దాటిన వ్యక్తి, అంటే సాక్షిభూతాన్ని కూడా త్యజించిన వాళ్ళకి, సాక్షి అంటే ఇంకా నేను చూస్తున్నాను అని కదా, అది దాటిన వాళ్ళకే అసలైన శూన్యాన్ని ఎరిగిన వాళ్ళు అని అర్థం అనమాట. అంటే శక్తి అనగా 13వ శ్లోకములో చెప్పినట్టుగా అహంకారముతో కూడిన ఆత్మ చైతన్యము ఇప్పుడు చెప్పుకున్నాం కదా. జీవులకు పాతాళము మొదలుగా సకల లోకములందును ఏవో అభీష్టములైన విషయములు ఉండును. పెక్కు జన్మలలో వాణ్ణి అనుభవించుచుండగా ఒకప్పటికి సద్గురువు యొక్క ఉపదేశము వలన అసలు ఆనందమంతయు తనయందే ఉన్నదని తెలియను. అప్పుడు అస్మితాయుక్తమైన చైతన్య శక్తియే శ్రేష్టమైన ఆనంద విషయముగా గోచరించును. చూడండి, నేను ఉంటే చాలు, కాలికి ఏదైనా పుండొచ్చిందనుకోండి, కాలు కోసేసినా పర్వాలేదు, నడిచేస్తాం నా బతికేస్తాను. చెయ్యి పోయినా పర్వాలేదు, బతికేస్తాను. అలాగే కళ్ళు పోయినా బతికేస్తున్నారు. మరి జీవులందరూ కూడా మనం చూస్తూనే ఉన్నాం నా, కుంటి గ్రుడ్డి నలుపు తెలుపు పొట్టి పొడుగు ఇవన్నీ ఇంకా అందులో నేను ఇంకా వేరే వేరే ఇంకా చెప్పలేను, నాకు భయం. అలాంటి వాళ్ళు కూడా ఎందుకు బతుకుతున్నా అంటే నేను ఉన్నాను కదా, నేను ఉన్నాను అనే ఆనందమే, అదే ఆనందం అన్నారు. నేను లేకపోతే ఇవేవీ లేదు, సృష్టి లేదనమాట. ఆనందము విషయముగా గోచరించును, కానీ అదియును బ్రహ్మానందము కాదు కదా. నేను ఉన్నానే ఆనందం ఓకే, ఒక చిన్నది. అది నువ్వు దాటాలంటే నేనుని నేనులో ఐక్యం చెయ్యాలి కదా, అంటే సాక్షిభూతాన్ని కూడా దాటాలి. అది పరమానందము, అంటే అదే అహం బ్రహ్మస్మి అనుభవ జ్ఞానము అనమాట. బ్రహ్మానందము కాదు. కావున పాతాళాది సకల లోకములలో ఇష్టములుగా తోచుచున్న సకల భోగ విషయములనే కాక అహంకారాత్మకమైన తన మానసిక ఆనందమును కూడా, ఇక్కడ అహంకారం అంటే నేను అండి, వేరే అహంకారాలు కాదు, నేను అని అనమాట. శూన్యభావన చేత ఎవరు తొలగించుకొనుచున్నారో వారికి ఆ లోకములు ఆ విషయములు అన్నీ నశించినవే అగును కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పటి వరకు అర్థం చేసుకుంటే చాలా చాలా ఆనందమే. కృష్ణార్పణం.